గురుజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం ఆరాధకులు రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అనగా మీనరాశి వారికి వ్యయభావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల వీరికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు అనగా ఏలనాడు శని ప్రారంభమైందని చెప్పవచ్చు ప్రారంభమై మొదటి దశలో వ్యయములో శని సంచరిస్తున్నాడు ఈ కారణం చేత అధికంగా ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది అనుకున్న పనులంతా కూడా మరింతగా సమస్యగా మారి ఆ పనులన్నీ కూడా మరింత జటిలం అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యలు కూడా మరింతగా పెరిగేటువంటి వాతావరణం కనిపిస్తుంది కుటుంబంలో దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు ఏ అనుకున్న పని కూడా అనుకున్నట్లుగా పూర్తి చేయకుండా ఆ పనులన్నీ వాయిదా పడడం తద్వారా అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది దూర ప్రాంత ప్రయాణాలు చేయడం ప్రయాణాలలో సమస్యలు ఎదుర్కోవడం అధికంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది పనులు చాలా వరకు వాయిదా పడతాయి అనుకున్నట్లుగా కార్యక్రమాలు ఏవి కలిసి రావు అలాగే మీ ఆలోచనలు ఏవి కూడా పెద్దగా కల కలిసి రావు అవన్నీ ఆచరణ సాధ్యం కాదు అవన్నీ కూడా కార్యరూపం దాల్చలేక ఇబ్బందులు కొని తెచ్చుకున్నవారు అవుతారు విద్యారంగంలో పనిచేసేవారికి పూర్తిగా శ్రమ అలసట అధిక ఒత్తిడి అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది విద్యార్థులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా ఏలనాడు ప్రభావం వల్ల ఇంటా బయట సమస్యలు అవమానాలు ఆర్థిక సమస్యలు మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మీనరాశి వారు మరి ఈ మీనరాశి వారు ఈ శనివారం రోజు ఈ శని భగవానుడి యొక్క ప్రతికూలత నుంచి బయటపడడానికి శనివారం రోజున ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారికి పాలాభిషేకాన్ని నిర్వర్తించండి లేకపోతే శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి తమలపాకుల పూజ కానీ సింధూర పూజ కానీ వడమాల పూజ కానీ మీరు చేయండి అలాగే నిత్యం సుందరకాండ పారాయణం చేయండి నిత్యం గోసేవ చేయండి వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు ఆర్థిక సహాయం కానీ ఆహార పానీయాలు అందించడం కానీ వైద్య సహాయం అందించడం కానీ చేయండి ఈ రకంగా ఏళ్నాటి శని దోషంలో మొదటి భావంలో వ్యయోభావంలో శని ఉన్నటువంటి మీన రాశి వారు చెప్పిన పరిహారాలన్నీ నిర్వర్తించుకుంటే మరింతగా శని భగవానుడు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడి మీరు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది ఈ నాలుగున్నర నెలల కాలంలో ఈ కర్కాటక రాశి వారికి శని యోగం వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎందుకు అనగా సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో సక్రమ మార్గంలో ముందుకు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం కనిపిస్తుంది ఈ అష్టమ శని దోషం వల్ల ఈ అష్టమ భావం కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని వారు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది ముఖ్యంగా జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది తద్వారా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కానీ లేదా శనివారం రోజు కానీ ఇతరత్ర వివాదాలకు కానీ సమస్యలు మరింతగా జటిలం చేసుకోవడానికి కానీ ప్రయత్నం చేయకుండా మౌనంగా ఉంటూ ఆ సమస్యలు రాకుండా వీరే చొరవ తీసుకుని ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది అలాగే జీవిత భాగస్వామితో పాటు వ్యాపార భాగస్వాములు కానీ లేకపోతే మనం పనిచేసేటువంటి ఈ జనాలతో కానీ జాగ్రత్తగా ఉండాలి వారితో మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ లేకుండా తద్వారా కలహాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం వల్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది అలాగే ప్రభుత్వంలో పనిచేసేటువంటి వారికి ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి రావాల్సిన బిల్లులు రాకుండా ఆటంకం పడడం అనగా పెండింగ్ ఏర్పడడం అలాగే మనం ఉన్నటువంటి గృహంలో కానీ అనగా నివాసంలో కానీ లేకపోతే కార్యాలయానికి సంబంధించినటువంటి ఈ విద్యుత్ బిల్లులు కానీ ఇతరత్ర సెల్ ఫోన్ బిల్లులు కానీ లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ లాంటివి కానీ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా కట్టకపోతే తద్వారా వాటి ద్వారా మనకు అపరాధ రుసుం పడి తద్వారా మనము మరింతగా దాన్ని వారికి అపరాధ రుసుం రూపంలో ఎక్కువ కట్టాల్సిన పరిస్థితి తద్వారా మాట పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కనుక ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఈ శిస్తు రూపంలో కానీ పన్నుల రూపంలో బిల్లుల రూపంలో ఏదైతో ఉంటాయో వాటిని సక్రమంగా మనం ఆ సమయం చూసుకుని వాటిని చెల్లిస్తూ ఆ వాటిని వివాదం చేసుకోకుండా సమస్యలు కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది అనగా కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అశాంతికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం వల్ల మనస్పదలు రావడం తద్వారా కలహాలు తద్వారా అశాంతి రావడానికి అవకాశం ఉంటుంది కుటుంబంలో కూడా అశాంతి ఏర్పడడానికి చిన్న చిన్న మనస్పదలు రావడానికి వీరికి అవకాశం కనిపిస్తుంది జనాలతో కానీ తనతో వ్యక్తిగత వ్యాపార భాగస్వాములతో కానీ జీవిత భాగస్వాములతో కానీ మనం పనిచేసే చోట ఉద్యోగులతో కానీ వీరందరితో కూడా మనం జాగ్రత్తగా మాట్లాడుతూ ఎటువంటి సమస్యను గురి తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది అలాగే ఆర్థిక విషయాలు కూడా అనుకున్న దానికంటే అవి వాయిదా పడడం రావాల్సిన ఆదాయం రాకపోవడం లేకపోతే మరింతగా అది ఎక్కువ సమయాన్ని వారు అడగడం మనకి ఇవ్వాల్సిన వారు లేకపోతే వ్యాపార రంగంలో మనకు నష్టాలు రావడం మనం అనుకున్నంత ఫలితాలని అనుకున్నటువంటి లాభాలని పొందలేకపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈ రకంగా అష్టమ శని దోషం వల్ల ఒక విధంగా శని భగవానుడు ఈ కర్కాటక రాశి వారిని బాగానే ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే చిన్న చిన్న అవమానాలు చిన్న చిన్న ఆటంకాలు చిన్న చిన్న ఆర్థిక సమస్యలు చిన్న చిన్నగా అప్పులు చేయాల్సిన వాతావరణం కూడా వీరికి కర్కాటక రాశి వారికి ఈ శని భగవానుడు ఈ అష్టమభావంలో ప్రయాణం చేసేటువంటి నాలుగున్నర నెలల కాలంలో వీరిని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మరి తప్పనిసరిగా ఈ కర్కాటక రాశి వారు శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని సందర్శించి స్వామివారికి అర్చనా అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం చాలా మంచిదని పరిహారంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా తిరునల్లారు అని తమిళనాడులో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ లేకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి లో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ లేకపోతే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవెల్లి అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి ఈ కర్కాటక రాశివారు అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు అభిషేకాలు దీపారాధనలు చేసి శని భగవానులు యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని భగవాను యొక్క అనుకూలతను పొందాలని ఈ కర్కాటక రాశి వారికి సూచనగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో పన్నెండు రాసులు వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను శని భగవానుడు వక్రం తొలగి కుంభరాశిలో పయనించేటువంటి ఈ నాలుగు నెలల కాలంలో మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఈ శని భగవాను వల్ల ఉంటాయి అనిగా పరిశీలిస్తే ముందుగా ఈ మేషరాశి వారికి దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు అయినటువంటి కుంభరాశిలో సక్రమ మార్గంలో వక్రం లేకుండా ప్రయాణం చేయడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది శని భగవానుడు లాభములో పదకొండవ భావములో మేషరాశి వారికి ప్రయాణం చేయడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో కానీ ఇతరతర శని కారకమైనటువంటి అన్ని విషయాల్లో కానీ వంద శాతం శుభ ఫలితాలు శని యోగము లభించడం వల్ల మంచి లాభాలను మంచి అభివృద్ధిని వీరు పొందగలుగుతారు ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో పనిచేసేటువంటి వారికి ఈ శని యోగం వల్ల వంద శాతం శుభ ఫలితాలు లాభాలు పదోన్నతులు రావాల్సిన ఆదాయం చేతికి అందడము వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయము అభివృద్ధి కనిపిస్తుంది ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి మంచి ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది వచ్చినటువంటి ఉత్పత్తులకు మంచి ధర పలకడం అనగా మంచి రేటు పలకడం ఆ రకంగా వారు ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి అన్ని రకాల వ్యక్తులకి కూడా పని లేని వారికి పని దొరకడం లేకపోతే ఈ వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ మంచి లాభాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా క్రింద స్థాయిలో పనిచేసేటువంటి పనివారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మంచి అవకాశాలు రావడం అనగా నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి కానీ సాధించుకొని వాళ్ళు ప్రశాంతంగా జీవనం సాగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది అలాగే పెద్దవారికి వారి కింద పనిచేసేటువంటి పనివారి యొక్క సహకారంతో పూర్తి అభివృద్ధికరమైనటువంటి పనులు అనుకున్న పనులు అనుకున్నటువంటి కార్యక్రమాలంతా కూడా సజావుగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది పనివార సఖ్యత వల్ల వారు సంతోషంగా ముందుకు వెళ్తారు ఈ కార్మిక కర్షక శ్రామిక మీద రంగాల్లో పనిచేసేటువంటి వారు ముఖ్యంగా యూనిఫామ్ వేసుకున్నటువంటి క్రింద స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఈ కార్మికులు కానీ శ్రామికులు కానీ మున్సిపాలిటీల్లో పనిచేసేవారు కానీ ఇతరత్ర చిన్న చిన్న పరిశ్రమల్లో పనిచేసే వారందరికీ కూడా ఎక్కువ సూఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది మేషరాశి వారికి ఈ శని భగవానుడు లాభభావంలో పదకొండవ భావంలో కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల అలాగే సేవా పనిచేసే వారికి సామాజిక సేవ కానీ ఇతరతర వైద్య స వైద్య రంగంలో పనిచేసేటువంటి వారు కానీ ప్రజలకి ఏదైనా అనాథ శరణాలయాల్లో పనిచేసే వారికి కానీ ఇటువంటి పెద్ద వయో వృద్ధులకు సంబంధించినటువంటి శరణాలయాల్లో పనిచేసేటువంటి వారికి కానీ అనగా సేవారంగంలో పనిచేసే వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సన్మానాలు గుర్తింపు సమాజంలో అలాగే మంచి పనులు చేసే ఉన్నటువంటి సంతృప్తి వీరికి లభించడానికి అవకాశం ఉంటుంది అలాగే ముఖ్యంగా దీక్షలు చేసేటువంటి వారు ఇది ఎలాగో మనకు కార్తీక మాసం కనుక అయ్యప్ప దీక్షలు లేకపోతే శివమాలలు ఆంజనేయ స్వామి మాలలు ఇలాంటి దీక్షలు ఎవరైతే చేస్తుంటారో వారికి కూడా శుభలితాలు వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు తీర్థయాత్రలు కానీ దైవ దర్శనాలు కానీ సజావుగా ముందుకు సాగుతాయి అవి ఎలాంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు ఈ రకంగా శని భగవానుడు కుంభరాశిలో లాభభావంలో ప్రయాణం చేయడం వల్ల ఈ నాలుగున్నర నెలల కాలంలో మేషరాశి వారికి విశేషమైనటువంటి శివ ఫలితాలు రావడానికి శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది మరి ఈ మేషరాశి వారు మరింతగా అనుకూలంగా ఉన్న ఉన్న శని భగవానుడి యొక్క ప్రయాణం వల్ల లాభభావంలో మరింతగా మంచి ఫలితాలు పొందడానికి ఇంకేమైనా వారు పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చునా అని కనుక పరిశీలిస్తే శివపార్వతులను దర్శించుకోవడం శివపార్వతులకు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం పరమశివుడికి శనివారం రోజున అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించడం అలాగే ఎవరికైనా వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార అందించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది